అన్ని మతాల వాళ్ళకి. అంటే పెద్ద పెద్ద ధనవంతుల పిల్లలు కాదు. చిన్న చిన్న షాపుల్లో పనిచేసుకునే గృహిణులు, చిన్న చిన్న ఉద్యోగాలు, ప్రైవేట్ జాబ్స్ చేసుకునేటటువంటి పేరెంట్స్ పిల్లలు, వాళ్ళ ఆలనా పాలన చూసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఈ పులివెందుల్లో పాల్రెడ్డి గారు ప్లే స్కూల్ పెట్టారు. నాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. మనం ఏమనుకుంటామంటే మతం, డబ్బులు, కమిషన్, దశంభాగాలు ఈ భజనే కానీ చేసే మంచి పనులు చూడం మనం. ఆయన ఎంత మంచి పని చేస్తున్నాడంటే, అక్కడ మేము వెళ్ళాము, నేను అన్నీ రికార్డ్ చేశాను, కానీ అవన్నీ క్లిప్పింగ్స్ అన్ని జాగ్రత్త చేయడం మర్చిపోయాను. అక్కడ చాలామంది బొట్లు పెట్టుకుని కొంతమంది వచ్చి పిల్లల్ని దింపెళ్తున్నారు. నాకు అర్థం కాదు, ఏంటి ఈయన డబ్బులకి నడిపిస్తున్నాడా ఏంటని ఎంక్వైరీ చేస్తే, కొంతమంది పేద పిల్లలు, ఉద్యోగాలు చేసుకునేటటువంటి తల్లిదండ్రులు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అటు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో అమ్మ నాయనమ్మ అమ్మమ్మ చూసేవాళ్ళు లేను కొంతమంది ఉంటారు. సో వాళ్ళని చూసుకోవడానికి ఉచితంగా ప్లే స్కూల్ రన్ చేస్తున్నారు. వృద్ధాశ్రమం నడిపిస్తున్నారు పాల్రెడ్డి గారు. కాబట్టి చేసే మంచిని చూద్దాం. ఎందుకంటే మనం బైబిల్ గ్రంథం చెప్పే సత్యం ఏంటంటే, ఎవడైనా మంచి పని చేసేటప్పుడు వాడు చేసే మంచి పనిని నువ్వు గనక గుర్తిస్తే అతనికి ఎంత లాభం ఉంటుందో, అతనికి ఎంత ఆశీర్వాదం ఉంటుందో, నీకు కూడా అంతే ఉంటుందని చెప్తుంది వాక్యం.